హాయ్, హలో అందరికీ very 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 good morning. నేను వచ్చేసి బయట ఊడ్చల్లేసినాక నాకు ఇగ్గోండి ఆరుద్ర పురుగు దొరికింది. మనం పట్టుకోవడంతో ముడుచుకుపోతుంది, ఒక్క 2 నిమిషాలు ఆగినాక కదులుతుంది. ఇది వచ్చింది అంటే మనకు కూడా వర్షాకాలం వచ్చినట్టే. మనకు ఆరుద్ర పురుగు అవుపడ్డది అంటే ఇంకా మనకు వర్షాలు చాలా అంటే చాలా పడతాయి. ఒక్కొక్క కదులుతుంది చూసిందా, చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనం పట్టుకున్నాం కాబట్టి ముడుచుకపోతుంది. అగ్గో మా చిన్నప్పుడైతే మేము అగ్గిపెట్టెలలో పెట్టుకొని ఆడుకునేది వీటిని. చూసిందా? ఇంకా ఇప్పటి నుంచి అయినా మనకు వర్షాలు చాలా పడాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి. ఓకేనా? నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇది అవపడింది అంటే ఇంకా వర్షాలకు తిరుగులేదు, చాలా అంటే చాలా పడతాయి. బాయ్ బాయ్. మళ్ళా నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. Bye చెప్పే, బాయ్ చెప్తాను అది కూడా. Bye bye.